ఇవాళ మీడియా ముందుకు మాజీ సీఎం జగన్ రానున్నారు. వైసీపీ పార్టీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా జగన్ పాదయాత్రపై కీలక ప్రకటన చేసే అవకాశం ఉంది. ప్రతి వారం ఒక నియోజకవర్గానికి సంబంధించిన ప్రతినిధులతో భేటీ కానున్నారు. సమకాలీన రాజకీయ అంశాలను మీడియాతో మాజీ సీఎం జగన్ వెల్లడించనున్నారు. ఇవాళ మీడియా ముందుకు మాజీ సీఎం జగన్ రానున్నారు. వైసీపీ పార్టీ కేంద్ర కార్యాలయంలో మీడియాతో మాట్లాడనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా జగన్ పాదయాత్రపై కీలక ప్రకటన చేసే అవకాశం ఉంది. ప్రతి వారం ఒక నియోజకవర్గానికి సంబంధించిన ప్రతినిధులతో భేటీ కానున్నారు. సమకాలీన రాజకీయ అంశాలను మీడియాతో మాజీ సీఎం జగన్ వెల్లడించనున్నారు. ఇవాళ మీడియా ముందుకు మాజీ సీఎం జగన్ రానున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి శ్యామ్ అడిగి తెలుసుకుందాం. శ్యామ్, ఈరోజు మీడియా సమావేశంలో మాజీ సీఎం జగన్ ఎలాంటి కీలక అంశాలను వెల్లడించనున్నారు?
Good morning Vinod. ఈ రోజు చూసుకున్నట్లయితే మా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్సీపీ పార్టీ అధినేత వైఎస్ జగన్ మరోసారి మీడియా ముందుకు వస్తున్నారు. అంటే ఇటీవల కాలంలో చూసుకున్నంత ప్రతి నెల కూడా ఒక రోజు మీడియా సమావేశం ఏర్పాటు చేయడం ఆనవాయితీగా మారింది. అయితే దాదాపు మంత్ పదిహేను రోజులు కాకముందే మరోసారి మీడియా సమావేశం అయితే ఏర్పాటు చేశారు. ప్రధానంగా చూసుకున్నట్లయితే నిన్న ఏలూరు నియోజకవర్గానికి, అసెంబ్లీ నియోజకవర్గానికి సంబంధించిన పార్టీ ముఖ్య నేతలు, అలాగే ప్రజాప్రతినిధులు, ఏదైతే సర్పంచ్ స్థాయి నుంచి, కింద స్థాయి నుంచి, గ్రామ స్థాయి నుంచి వాళ్ళందరితో కూడా ప్రత్యేకమైన ఒక సమావేశాన్ని ఏర్పాటు చేశారు. అంటే ఇక్కడ చూసుకున్నట్టు ఈ సమా గతంలో చూసుకున్నట్లయితే ప్రతి వారం ఒక నియోజకవర్గ ప్రతినిధులతో సమావేశం అయ్యేవాళ్ళు. అయితే గత కొంతకాలంగా కూడా దానికి విరామం ఇచ్చారు. అయితే తిరిగి నిన్న ఏలూరు నియోజకవర్గానికి సంబంధించిన వాళ్ళందరితో కూడా పార్టీ నేతలతో కూడా ఆయన సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన కొన్ని కీలకమైన వ్యాఖ్యలు చేశారు. ఇప్పటికే చూసుకున్నట్లయితే ప్రతి ఇంటిలో కూడా ప్రజా ప్రభుత్వానికి వ్యతిరేక భావన అనేది ప్రతి కుటుంబంలో కూడా కనబడుతోంది. దీనిని మనం పార్టీ పరంగా మనం ఆసరాగా చేసుకోవాలి. అంటే ప్రధానంగా ఏదైతే పార్టీ వ్యతిరేక కార్యక్రమాలు ఏదైతే అమలు చేస్తుందో ప్రభుత్వం, దానికి వ్యతిరేకంగా మనం ఆందోళనలు కూడా చేపట్టాలంటూ కూడా ఆయన పిలుపునిచ్చారు. అదే విధంగా ఇక తీసుకుంటే రేపు మార్చిలో ఆ ఏదైతే కూటమి ప్రభుత్వం రెండో బడ్జెట్ కూడా ప్రవేశపెడుతోంది. ఇంకా మూడు బడ్జెట్లు ఉంటాయి. అంటే మూడు సంవత్సరాలు మాత్రమే ఈ ప్రభుత్వానికి సమయం ఉంది. అదే విధంగా చూసుకుంటే ఒక సంవత్సరంన్నర తర్వాత చూసుకున్నట్లయితే నేను రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి నియోజకవర్గానికి సంబంధించి కూడా పాదయాత్ర ప్రారంభిస్తానంటూ కూడా ఆయన ప్రకటించారు. ఈ నేపథ్యంలో దాదాపు సంవత్సరంన్నర పాటు ఆయన ప్రజల మధ్యలో ఉండే ఉండబోతున్నట్లు కూడా ఆయన ప్రకటించారు. అంటే ఇక్కడ ప్రజల్లో చూసుకున్నట్లయితే ప్రజల మధ్య కనుక ఉన్నట్లయితే ప్రజాదరణ చాలా ఎక్కువగా ఉంది. ఈ నేపథ్యంలోనే వాళ్ళు ఆ ప్రజల మధ్య ఉండాలంటూ కూడా పలువురు నాయకులు, కార్యకర్తలు సూచించిన నేపథ్యంలో వాళ్ళందరూ కూడా ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ప్రధానంగా తీసుకున్న ఇటీవల ఏదైతే ఆ ముఖ్యంగా ప్రభుత్వ మెడికల్ కళాశాల ప్రైవేటీకరణ నిరసిస్తూ కూడా రాష్ట్ర వ్యాప్త ఉద్యమం ఏదైతే వైఎస్ఆర్సీపీ చేపట్టిందో దానికి ఆ ప్రజల నుంచి కూడా మంచి స్పందన వచ్చింది అనేది కూడా వాళ్ళ ఆ యొక్క భావన. ఈ నేపథ్యంలోనూ మరో ఆందోళన కార్యక్రమాన్ని కూడా శ్రీకారం చుట్టాలనుకున్నారు. ఇదే విధంగా ప్రతి వారం కూడా పార్టీ ముఖ్య నేతలందరితో కూడా సమావేశాలు జరుపుతూ అలాగే రాబోయే కాలంలో కూడా రాష్ట్ర వ్యాప్తంగా కూడా పాదయాత్ర ప్రారంభించాలనేది కూడా నిర్ణయించారు. ఈ నేపథ్యంలో ఈ రోజు మీడియా సమావేశం కూడా ప్రాధాన్యత సంతరించుకుని సమకాలీన రాజకీయ అంశాలపై మాట్లాడతారంటూ కూడా ఒక ప్రకటన అయితే విడుదల చేశారు.
అయితే పాదయాత్రతో పాటు ఇంకా పార్టీ క్యాడర్కి ఏమైనా సూచనలు చేసే అవకాశం ఉందా శ్యామ్?
అంటే ప్రధానంగా చూసుకున్నట్లయితే ఏ పార్టీ అయినా ప్రతిపక్ష పార్టీ ఉన్నట్లయితే ముఖ్యంగా పార్టీ బలోపేతం అంటే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో చూసుకున్నట్లయితే ఆ దాదాపు పదకొండు స్థానాలకు వైఎస్ఆర్సీపీ పరిమితమైంది. ఈ నేపథ్యంలోనే పార్టీలో ఏదైతే అసలు ఎందుకు ఇంత తక్కువ సీట్లు వచ్చాయన్న దానిపైన అంతర్ అంతర్గత వీళ్ళందరూ కూడా ఒక సేకరణ సమావేశం.
వచ్చాయన్న దానిపైన అంతర్ అంతర్గత వీళ్ళందరూ కూడా ఒక సేకరణ సమా సమావేశం ఏర్పాటు చేసుకుని దానికి సంబంధించిన వివరాలను కూడా సేకరించిన తర్వాత పార్టీ బలోపేతం మీద ప్రధానంగా దృష్టి సారించాలి. అయితే ఇప్పటి వరకు కూడా పార్టీ నిర్మాణంపై పూర్తి స్థాయిలో కూడా జగన్ దృష్టి సారించలేదన్న కొన్ని విమర్శలు ఉన్నాయి. ఇప్పటికే చూసుకున్నట్లయితే ప్రతి నియోజకవర్గానికి సంబంధించి కూడా ఒక ఇన్ఛార్జిని కూడా నియమించారు. ఆ ఇన్ఛార్జి నేతృత్వంలో చూసుకున్నట్లయితే ప్రతి ప్రభుత్వ కార్యక్రమాన్ని కూడా ఆ ఇన్ఛార్జి నేతృత్వం నిర్వహించాలంటూ కూడా ఉన్నారు. ఇదే విధంగా ప్రతి పార్లమెంటుకి కూడా ఒక ఇన్ఛార్జిని కూడా పెట్టారు. అంటే రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం నూట డెబ్బై ఏడు అసెంబ్లీ అలాగే ఆ ఇరవై ఏడు పార్లమెంటు నియోజకవర్గాలకి సంబంధించి కూడా ఇప్పటికే ఇన్ఛార్జీలను అయితే పెట్టారు. అదేవిధంగా పార్టీ బలోపేతం పైన కూడా జగన్ దృష్టి సారించే అవకాశం అయితే కనబడుతోంది. రాబోయేది ఇంకా మూడు సంవత్సరాలు అంటే రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ ఎన్నికలు రాబోతున్న నేపథ్యంలో ఇప్పటి నుంచే కూడా పార్టీ బలోపేతంతో పాటు ఎక్కువ సమయం ప్రజల మధ్య ఉండాలనేది కూడా జగన్ ప్లాన్గా కనబడుతుంది. ఈ నేపథ్యంలో ప్రతి వారం కూడా ఇక్కడ ఏదైతే పార్టీ కేంద్ర కార్యాలయం తాడేపల్లి ఉందో అక్కడికి రావటం, నాలుగు రోజుల పాటు ఇక్కడ పార్టీ కార్యాలయంలో కార్యకర్తలు నేతలకు కూడా అందుబాటులో ఉంటున్నారు. మిగతా మూడు రోజులు చూసుకుంటే బెంగళూరు వెళ్తున్నారు. అయితే రాబోయే కాలంలో ఈ షెడ్యూల్ కూడా మార్చుకొని పూర్తి స్థాయిలో ప్రజల మధ్య ఉండాలనేది కూడా జగన్ ప్లాన్గా కనబడుతూ ఉంది.
అయితే మీడియా సమావేశంలో జగన్తో పాటు ఇంకా ఎవరైనా ప్రముఖులు, పార్టీ వైపు నుంచి ఇంకా ప్రముఖులు ఎవరైనా మీడియా సమావేశంలో పాల్గొనే అవకాశం ఉందా?
అంటే ఇక్కడ ప్రధానంగా వైఎస్ జగన్ మీడియా సమావేశం చూసుకున్నట్లయితే పార్టీ నేతలు ఎవరు కూడా ఈ సమావేశంలో పాల్గొనే అవకాశం ఉండదు. కేవలం జగన్ ఒక్కళ్ళే అక్కడ మీడియా సమావేశం మాట్లాడతారు. అయితే ఇటీవల కాలంలో చూసుకునే దాదాపు సుదీర్ఘ ప్రెస్ మీట్ కూడా జరుగుతోంది. అంటే దాదాపు గంటన్నర నుంచి రెండు గంటల పాటు మీడియా సమావేశం జరుగుతోంది. ఇందులో చూసుకుంటే ప్రధానంగా చూసుకున్నట్లయితే రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో టీడీపీ ప్రభుత్వం ఏమని హామీలు ఇచ్చినా ఆ హామీలు అమలు ఇప్పటి వరకు ఎంతవరకు వచ్చింది? ఇక్కడ రెండు వేల ఇరవై నాలుగు జూన్ నుంచి కూడా ప్రతి ఒక్కరికి కూడా నాలుగు వేలు పెన్షన్ కానివ్వండి, ఇతర ఏదైతే సూపర్ సిక్స్ పథకాలు ఉన్నాయో వాటన్నిటిని కూడా ఇస్తానంటూ కూడా ప్రభుత్వం ప్రకటించిన నేపథ్యంలో ఏదైతే ఒక బాండ్ కూడా అప్పట్లో టీడీపీ అనేది రిలీజ్ చేసింది. ఆ బాండుని ఇక్కడ మీడియా సమావేశాన్ని ప్రదర్శిస్తూ ఉంటారు. అయితే రెండు వేల ఇరవై నాలుగు చూసుకున్నట్టే ఇక్కడ గత సంవత్సరం నుంచే అంటే రెండు వేల ఇరవై ఐదు తర్వాత అనేక సంక్షేమ పథకాలు ప్రజలకు అమలు చేస్తున్నారు. కాబట్టి ప్రజల్ని ఇదంతా మోసం, ఒక బాండ్ కనుక ఇచ్చినట్లయితే ఆ గతంలో వైఎస్ఆర్సీపీ చూసుకున్నట్లయితే నవరత్నాల పేరిట అన్ని పథకాలు అంటే ప్రతి నెల కూడా జాబ్ క్యాలెండర్ తరహాలు ప్రతి నెల కూడా ఒక క్యాలెండర్.